నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. 2026 సంవత్సరం చివరి నాటికి మార్కాపురంలో మెడికల్ కాలేజీ నిర్మించి తీరుతామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. ఆయన సోమవారం మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబులతో కలిసి మెడికల్ కాలేజీ భవన నిర్మాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అన్ని తప్పుడు ప్రచారాలు, అబద్ధాలే ప్రచారం చేసిందని దుయ్యబట్టారు. మెడికల్ కాలేజీ 18% కూడా పూర్తి చేయకుండా 80% పూర్తి చేశామంటూ ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వచ్చే ఏడాది చివరి నాటికి మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేసి అందుబాటులో తెస్తామన్నారు. అదేవిధంగా veligonda ప్రాజెక్టు పూర్తి కాకుండానే జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేశారని, అయితే అది ఇంకా పని చాలా ఉందన్నారు. ఆ పని కూడా పూర్తి చేసి ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తామన్నారు. మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు తథ్యమని, వచ్చే ఏడాదిలో జిల్లా ఏర్పాటు కూడా పూర్తవుతుందని సందర్భంగా హామీ ఇచ్చారు. అనంతరం ఆయన భవన నిర్మాణాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఒకలగడ మల్లికార్జున, తాళ్లపల్లి సత్యనారాయణ, జవాజీ రామంజుల రెడ్డి, కాకర్ల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి, అరకు ఈ 4 కాలేజీలని మొదటి విడతగా తీసుకొని పూర్తి చేస్తాము. మిగిలిపోయిన 6 కాలేజీలని ఏదైతే గత ప్రభుత్వంలో మొదలు పెడుతున్నామని చెప్పి వదలగొట్టి గాలి కొదిలిన కాలేజీని సెకండ్ ఫేజ్లో మిగిలిన వాటి కూడా తీసుకొని పూర్తి చేస్తాం. ఒకసారి తీసుకుంటే గతంలో మెడికల్ కాలేజీలను, ఇంజనీరింగ్ కాలేజీని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రోత్సహించి యువతకి విద్యా అవకాశాలని అందించినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మేము నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు మెడికల్ కాలేజీ సీట్లు అమ్మేస్తున్నారు, వైద్యాన్ని. ఈరోజు మార్కాపురం జిల్లా ఆ రోజు ప్రజలందరూ అడిగారు, మేము ఒంగోలు దాకా వెళ్ళలేము, జిల్లా పెట్టమని చెప్పి అన్ని పార్టీలలో ఒక అసత్య ధోరణి. ఈరోజు ప్రతిదీ ఇస్తున్నారు. సూపర్ 6 మేము చేసాం, అన్నీ అమలు చేసాం. ధైర్యంగా రేపు సూపర్ 6 సూపర్ హిట్ అనంతపురంలో చేయబోతా ఉన్నాం. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చెప్పారు, veligonda ప్రాజెక్టుకు వచ్చారు, అసంపూర్తిగా ఉంది, జాతికి అంకితం చేశారు. సిగ్గు లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎర్రగొండపల్లి ఒక ఆయన ఉన్నాడు, మిగతా ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎంత డబ్బులు ఇచ్చారు అని మాట్లాడతాడు. ఇవన్నీ లేకుండానే నువ్వు వచ్చారో చప్పట్లు కొట్టిపో, ఎక్కడికైనా ఫ్లెక్సీలు వేసుకున్నావా? జనాలు మబ్బు పూర్తి చేసింటే 18.8% ఆఫ్ వర్క్ కంప్లీట్ అయింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగు హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్పిటల్ పూర్తయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లినికల్గా చూసుకోవాలి. యాజ్ ఏ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు, ఆ వెనక కనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు, పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు, ఎక్కడ పెడతారు? పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీని పూర్తి చేస్తాం. 2026-27 వీలైతే ఇంకా ముందే 2026-27లో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం 26-27లో. రెండోది, మార్కాపురం క్యాబినెట్లో మా ఎన్డీఏ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కిందికి దించు.
ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఆ మరుక్షణం నుంచే బ్లూ మీడియా కావచ్చు, 11 స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఏదేదో మాట్లాడుతున్నారు. మా సోదరు నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి ఎరిక్షన్ రెడ్డి బాబు గారు వీళ్ళందరూ కూడా ఒకసారి మనం.
Thank you for watching Agni 24 Talks.